ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని ఏఎస్పేట క్రాస్ రోడ్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన సుమారు పది మంది కూలీలు ముస్తాపురం గ్రామానికి వెళ్తూ ఆటోలో బయలుదేరారు. ఏఎస్పేట క్రాస్ రోడ్డు సమీపంలోని పెట్రోల్ బంకులో డీజిల్ పట్టించుకుని హైవే మీదకి బయలుదేరారు. ఇంతలోనే మర్రిపాడు నుంచి nellore వైపు వెళ్తున్న మర్రిపాడు ఎంపీపీ భర్త గంగవరం శ్రీనివాసులు నాయుడు కారు అతి వేగంగా వచ్చి ఆటోను ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ దొగమాటి పుల్లారెడ్డి, అజీమా అక్కడికక్కడే మృతి చెందగా మిగతా ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం nellore ప్రభుత్వాసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాద ఘటనపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఘటనపై ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు.
ఆరు గంటల యాభై నిమిషాలకు ఆత్మకూరు టౌన్లోని ఏఎస్పేట క్రాస్ రోడ్ దగ్గర ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర ఒక ఆటో కార్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ కారు మర్రిపాడు నుంచి nellore సైడ్ వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా వెంకట్రావుపల్లికి సంబంధించినటువంటి దగ్గుమాటి పుల్లారెడ్డి కొంతమంది కూలీలను తీసుకొని ఏఎస్పేటలో పొగాకు గ్రేడింగ్ పని కోసం వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో వారు ఆంజనేయ స్వామి టెంపుల్ వైపు నుంచి లెఫ్ట్ సైడ్ వస్తూ సడన్గా ఆ రైట్ సైడ్ తీసుకొని ఏఎస్పేట సైడ్ వెళ్ళే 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 క్రమంలో ఈ మర్రిపాడు వైపు నుంచి వస్తున్న కారు అతివేగంగా దోలి అజాగ్రత్తగా కంట్రోల్ కాక ఈ ఆటోని ఢీకొనడం జరిగింది. ఈ ప్రమాదంలో ఆటో దోలుతున్న దగ్గుమాటి పుల్లారెడ్డి గారు అక్కడే చనిపోయినారు. ఆయన పక్కనున్న ఆస్మా అజ్మా చనిపోయినారు. అట్లానే ఇన్మేట్స్ ఎవరైతే ఆటోలో కూర్చున్నారో వాడు ఏడు మందికి గాయాలైనాయి. అందరూ సింపుల్ ఇంజరీస్ బాగున్నారు. ఒకరు మాత్రమే కొంచెం ఈ చెంప దగ్గర తలకు దె చెంప దగ్గర దెబ్బ తగలడం వల్ల ఆమెని nellore రిఫర్ చేసినారు. ఈ ప్రమాదానికి కారణమైన ఈ కారు డ్రైవర్ పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఆటో డ్రైవర్లు కానీ కారు డ్రైవర్లు కానీ మెయిన్ హైవేలో వెళ్ళేటప్పుడు సబ్ వేలో నుంచి వచ్చేవారిని గమనించి తోలవలసిందిగా తెలియజేస్తున్నాము. అట్లానే ఈ సబ్ వేలో నుంచి వచ్చేవారు కూడా మెయిన్ వేలో మెయిన్ ఛానల్లో వెహికల్ చూసుకొని హైవే మీదకి ఎంటర్ కావాల్సిందిగా కోరుతున్నాము. దీనివల్ల ఈ యాక్సిడెంట్లు జరగకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ యాక్సిడెంట్ జరగడానికి కారణము కారు యొక్క అతివేగము, అజాగ్రత్త కారణమని తెలియజేస్తూ అతని పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఆ కారు వచ్చేసి మర్రిపాడు సంబంధించినటువంటి శ్రీనివాసులు నాయుడు గారిని చెప్తారు. గంగపట్నమా ఏం పేరు?
గంగవరపు
గంగవరపు శ్రీనివాసులు నాయుడు కారు వచ్చి వారికి సంబంధించింది. నారాయణ డ్రైవర్.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.